ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ దసరా పండుగ సందర్భంగా ఏలూరు జిల్లా ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు డిపోల నుండి హైదరాబాద్ నుండి బయలుదేరి ఈ ప్రదేశాలకు రావడం కోసం ఈ నెల 8వ తేదీ నుండి 11వ తేదీ వరకు హైదరాబాద్ నుండి ఈ మూడు ప్రదేశాలకి ఏ విధమైనటువంటి అధిక ఛార్జీలు లేకుండా ప్రత్యేక దసరా స్పెషల్ బస్సులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా దసరా పండుగ అయిన మరుసటి రోజు 13వ తేదీ నుండి తిరుగు ప్రయాణానికి ప్రయాణికుల రద్దీకి అనుగుణంగా అనేక బస్సులు ఏర్పాటు చేయడమైందని, రాను పోను ఒకేసారి టికెట్ బుక్ చేసుకుంటే రిటర్న్ జర్నీ టికెట్ సౌకర్యం కింద 10% రాయితీ కూడా కల్పించబడుతుందని, అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రంలో ప్రఖ్యాతిగాంచిన విజయవాడ కనకదుర్గమ్మ వారి దర్శనాల నిమిత్తం మూలా నక్షత్రం నుండి భవానీలు అధిక సంఖ్యలో భక్తులు దర్శనానికి వెళ్తారు కాబట్టి ఈ మూడు డిపోల నుండి విజయవాడకి ప్రత్యేక నాన్ స్టాప్ సర్వీస్ బస్సులు నడపబడునని, ఈ అవకాశాన్ని ప్రయాణికులందరూ ఉపయోగించుకుని దసరా పండగకి తమ సొంత గ్రామాలు చేరుకుని ఆనందంగా పండగ జరుపుకోవాలని ఏలూరు జిల్లా ప్రజా రవాణా శాఖ అధికారి ఎన్వీఆర్ వరప్రసాద్ తెలియజేశారు.
అందరికీ నమస్కారం. దసరా పండుగ సందర్భంగా ఆల్రెడీ స్కూల్స్కి కాలేజీకి సెలవులు డిక్లేర్ చేశారు. దానికోసం ముఖ్యంగా దసరా సందర్భ ఎందుకంటే మన హైదరాబాద్ నుంచి మన జిల్లా వైపు ప్రయాణికుల రద్దీ బాగుంటుంది. ఈ ప్రయాణికుల రద్దీ మీట్ అవ్వడం కోసం హైదరాబాద్ నుంచి ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు ఈ పరిసర ప్రాంతాల ప్రయాణికుల సౌకర్యార్థం 53 అదనపు బస్సులు ప్లాన్ చేసాం. 8, 9, 10, 11 తారీఖులో హైదరాబాద్ నుంచి మన వైపు వచ్చేలా. అలాగే తిరుగు ప్రయాణం అంటే దసరా అయిపోయాక 13 శనివారం సాయంత్రం నుంచి తిరుగు ప్రయాణం స్టార్ట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం. అంటే 12 తారీఖు, 13 తారీఖు, 14 తారీఖు ఈ 3 రోజులు కూడా మన సైడ్ నుంచి హైదరాబాద్ వైపు వెళ్ళడం కోసం మన 3 బస్ స్టేషన్ నుంచి కూడా అదనపు సర్వీస్ ఆల్రెడీ ఆన్లైన్లో పెట్టి ఉంచాము. ఆ డిమాండ్ బేస్ చేసుకుని మేము ఇంక్రీజ్ చేసుకుని వెళ్తాం. మన వైపు నుంచి కూడా కనీసం అదే మాదిరిగా ఒక 55 బస్సుల వరకు వెళ్తామని మా అంచనా. సో ప్రయాణికులకు మా అప్పీల్ ఏంటంటే అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే అలాగో సర్వీసులు ఆన్లైన్లో ఉంటాయి కాబట్టి అడ్వాన్స్ బుకింగ్ చేసుకుంటే మాకు కూడా డిమాండ్ తెలుస్తుంది. ఆ డిమాండ్ ప్రకారం బస్సులు పెట్టడానికి మాకు అవకాశం వస్తుంది. సో ఈ ఆన్లైన్లో ఉన్న ఈ సర్వీసుల తాలూకు ఆ ఫెసిలిటీని వాడుకోవాల్సింది కోరుతున్నాను. ఈ ప్రత్యేక బస్సులు వీటికి కూడా అదనపు ఛార్జీలు ఏం లేవు, అన్నీ కూడా సాధారణమైన ఛార్జీతోనే వెళ్తూ ఉంటాయి. అలాగే ప్రయాణికులు కూడా ఎలాగ వచ్చి వెళ్ళే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకు ఆర్టీసీలోని RJT return journey ticket facility ఉంది. ఆ ఫెసిలిటీ కూడా వాడుకోవాల్సింది కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆర్జేటీ ద్వారా టికెట్ బుక్ చేసుకుంటే రాను పోను టికెట్ ఒకేసారి బుక్ చేసుకుంటే అప్ డౌన్ టికెట్ ఛార్జీలో 10% రాయితీ జరిగే అవకాశం ఉంది. సో ఈ సదుపాయం కూడా వాడుకుంటే ప్రయాణికులు కొంత బెనిఫిట్ పొందొచ్చు అనేది మా అభిప్రాయం. ఇది కాకుండా దసరా సందర్భంగా ముఖ్యంగా శుక్ర శని ఆది ఈ మూడు, గురు శుక్ర శని ఆది 4 రోజులు కూడా మన దగ్గర నుంచి విజయవాడ కనకదుర్గ దేవాలయానికి ప్రయాణికులు బాగా వెళ్తుంటారు. ఈ ప్రయాణికుల రద్దీ తట్టుకోవడం కోసం ఏలూరు నుంచి, జంగారెడ్డిగూడెం నుంచి, నూజివీడు డిపోల నుంచి విజయవాడకు అదనంగా బస్సులు పెడుతున్నాం. ముఖ్యంగా ఏలూరు నుంచి విజయవాడ నాన్ స్టాప్ రూట్లో ప్రస్తుతం తిప్పుతున్న 23 బస్సులప్పుడు మరొక 20 బస్సులు ప్రతిరోజు ఎక్స్ట్రా తిప్పాలనేది మా ప్లానింగు. ఆ డిమాండ్ ఇంకా ఎక్కువ వస్తే ఇంకా బస్సులు యాడ్ చేస్తాం. ఎందుకంటే గత ఏడాది కూడా మన దగ్గర నుంచి దసరా రోజుల్లో విజయవాడ వైపు రద్దీ బాగా కనబడింది. అదే మాదిరి ఈసారి కూడా ప్లాన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాం. సో ప్రయాణికులు ఈ ఆర్టీసీ అందిస్తున్న ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకొని ఆర్టీసీని బాగా ఆదరించాలని కోరుకుంటున్నాను. మరొక విషయం ఏంటంటే అది రిగార్డింగ్ బస్ పాస్లకు సంబంధించిన దాంట్లో సాఫ్ట్వేర్లో కొన్ని మార్పులు చేయడం అనేది ప్లాన్ చేస్తున్న మా డిపార్ట్మెంట్ మొత్తం ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా. సో దీనికోసం 5, 6 తారీఖుల్లో బస్ పాస్ కౌంటర్లు క్లోజ్ చేస్తున్నాం ఈ సాఫ్ట్వేర్ అప్డేషన్ కోసం. అంటే ఈ 2 రోజులు కూడా సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి కొత్త సాఫ్ట్వేర్ అడాప్ట్ చేసుకోబోతున్నాం. సో అందువలన ఈ 2 రోజుల్లో బస్ పాసుల కోసం వచ్చేవాళ్ళు కానీ, మంత్లీ సీజన్ టికెట్లు ఇటువంటి కన్సెషన్స్ తీసుకోవడం వచ్చేవాళ్ళు ఆ 2 రోజులు గ్యాప్ తీసుకోవాల్సింది కోరుకుంటున్నాను. మళ్ళీ 7వ తారీఖు నుంచి యథావిధిగా మన బస్ పాస్ కౌంటర్లు ఓపెన్ అవుతాయి. సో ఈ విషయాన్ని కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.